కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ నియోజకవర్గంలోని పలు దేవాలయాలలో శ్రీరామనవమి సందర్భంగా కన్నుల పండుగ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం జరిగింది. శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు, బీజేపీ నాయకులు, గ్రామ మండల నాయకులు, యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మరి పితృవాక్య పరిపాలకుడు, మరి అయోధ్య రాముడు బాలరాముని వారి యొక్క కళ్యాణంలో విశేషంగా పాల్గొంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి మరి
జరగండి కొంచెం. జై శ్రీరామ్.
రాజాధిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే.
రంబని పాడరేమి రంగనామనులు జయ జయ. చిత్రమైన చైత్ర శుద్ధ చెలగి నవమీనా సౌమిత్రి భరతాదు గొలువగ భూపుత్రిని పెళ్ళ దశరథ పుత్రుడు శ్రీరామునకు మంగళంబని పాడరేమి రంగరామనులు జయ జయ పొందుగా ఉల్లంతకుంట.
బట్పల్లి గ్రామస్తులందరికీ కూడా సీతారాముల కళ్యాణ మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం నేను చేస్తాను. ఈ సంవత్సరం ప్రత్యేకం, ఎందుకంటే 500 సంవత్సరాలుగా రామ్లల్లా విగ్రహానికి నీడ లేని సమయాన రాముణ్ణి 500 సంవత్సరాలుగా టెంట్లో కూర్చోబెట్టిన భారతదేశం ఇవాళ అదే రాముడు పుట్టిన గడ్డ మీద సరయూ నది తీరాన రామ జన్మభూమిలో భవ్య రామ మందిర నిర్మాణం గావించుకొని ఈ సంవత్సరం రాముల వారి కళ్యాణం చేసుకుంటున్నాం. ఇవాళ సూర్యుని కిరణాలు ఆయన నుదుటి మీద ప్రసరింపజేసి సూర్య తిలకాన్ని దిద్దిన సందర్భం కూడా మనం చూసాం. కాబట్టి సీతారామచంద్రుడు కేవలం తమ ఉనికే కాకుండా తమ సంకల్ప శక్తితోటి మానవాళికి దాంపత్య జీవితం ఎలా ఉండాలో నిర్దేశించిన మహానుభావులు, మర్యాద పురుషోత్తముడైన శ్రీరామచంద్ర ప్రభు కృప వలన మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలి. పిల్లాపాపలతోటి, ఆయురారోగ్యాలతోటి.